Hi friends, నేను మీ రాజు. ఇది వచ్చేసి Swaraj eight four three X M friends. ఈ బండి డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీ కూడా ఏమైనా వెహికల్స్ అమ్మాలంటే మా యొక్క వాట్సాప్ నెంబర్కి ఫోటోలు, వీడియోలు, మీ వివరాలు పంపగలరు. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please do like and share and subscribe అండి. ఇది వచ్చేసి Swaraj eight four three X M అండి. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఎనిమిది ఫ్రెండ్స్. ఈ బండికి వచ్చేసి రీసెంట్గానే ఆయిల్ చేంజ్ చేసామని ఓనర్ గారు చెప్తున్నారు. రీసెంట్గానే గేర్ ఆయిల్ కూడా మార్చామని చెప్తున్నారు. ఈ బండికి ఉన్న బ్యాటరీ వచ్చేసి కొత్తదని చెప్తున్నారు. రీసెంట్గానే కొత్తది వేసామని చెప్తున్నారు. చూసుకోవచ్చు, ఈ బండి బాష్ పంప్ మీద కూడా రెండు వేల ఎనిమిది అనే ఉంది. ఈ బండి వచ్చేసి చాలా నీట్గా గుడ్ కండిషన్లో మెయింటైన్ చేసామని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి యొక్క టైర్ల విషయానికి వస్తే థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ ఎక్కువనే ఉంటాయని ఓనర్ గారు చెప్తున్నారు. ఫ్రంట్ టైర్లకు వస్తే సిక్స్టీ పర్సెంటేజ్ ఉంటాయని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి అనేది నీట్ కండిషన్లో మెయింటైన్ చేసామని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసి ప్రకాశం జిల్లాలోని తాళ్ళూరు అనే మండలంలో ఉందండి. చుట్టుపక్కల ఏరియాలో ఉందంట. బండి వచ్చేసి రెండు వే మూడు వేల గంటలు తిరిగిందని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి యొక్క ధర వచ్చేసి ఓనర్ గారు ఒక లక్ష తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఎలాంటి డిస్కౌంట్ ఇవ్వబడదు అని చెప్తున్నారు. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయకండి. బండి చూసుకొని బండి దగ్గరికి వెళ్ళి నువ్వు వెళ్ళిన తర్వాత మాత్రమే పేమెంట్స్ చేయండి. ఈ బండి యొక్క పేపర్లు కూడా చాలా క్లియర్గా ఉన్నాయని ఓనర్ గారు చెప్తున్నారు. ఎలాంటి టైంపాస్ కాల్స్ మాత్రం అసలే చేయకండి. ఎందుకంటే ఓనర్ గారు పని మీద ఉంటారు కాబట్టి టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. కొనగల కొనాలనుకుంటే మాత్రమే చేయండి. ఈ బండి యొక్క క్లచ్ ప్లేట్ కూడా రీసెంట్గానే చేంజ్ చేసామని ఓనర్ గారు చెప్తున్నారు. మన ఛానల్ కొత్తగా చూసిన వారైతే please do like and share, subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.